Biggboss season నైన్కి సంబంధించిన మరో ప్రోమో అయితే స్టార్ మా తాజాగా రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో మనం గమనించినట్లయితే యాంకర్ ప్రదీప్ అలానే శ్రీముఖి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్తో ఫన్ చేసిన విషయాలను ప్రోమోలో అయితే టెలికాస్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ హౌస్లోకి వచ్చి కంటెస్టెంట్స్ అందరితో సరదాగా మాట్లాడి ఆయన బీబీ జోడీ సీజన్ టూకి సంబంధించిన ప్రమోషన్ చేశారు. మీరు నెక్స్ట్ హౌస్ నుండి బయటికి వచ్చి మీలో కూడా కొంతమంది జోడీస్గా బీబీ జోడీకి రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటూ కళ్యాణ్ అలానే తనూజ వైపు చూసారనమాట. సో కళ్యాణ్ తనూజ డెఫినెట్గా వీళ్ళిద్దరికి ఆఫర్ అయితే వస్తుంది బీబీ జోడీ టూకి, ఇది రాసి పెట్టుకోండి. తనూజ యాక్సెప్ట్ చేస్తే, కళ్యాణ్ యాక్సెప్ట్ చేస్తేనే ఇది జరుగుతుంది, లేదంటే ఇప్పుడు జరగకపోవచ్చు. మేబీ నెక్స్ట్ సీజన్కి వచ్చేసరికి వీళ్ళు పాత అయిపోతారు కాబట్టి అప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తానన్నా సరే ఆఫర్ ఇస్తారో లేదో తెలీదు. కానీ ఇప్పుడు ఆఫర్ కనుక యాక్సెప్ట్ చేస్తే ఇమీడియట్గా ప్రేరణ ఎలా అయితే హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత బీబీ జోడీకి వచ్చిందో అలానే వీళ్ళకి కూడా ఆఫర్ వస్తే వీళ్ళు వస్తే that's fine, లేదంటే లేదు. కాకపోతే ఈసారి సీజన్లో జోడీ అంటే ఇక్కడ డీమన్ రీతు అలానే తనుజ ఎవరు పవన్ కళ్యాణ్ వీళ్ళు నలుగురు వీళ్ళ నలుగురికి వస్తుంది ఖచ్చితంగా ఆఫర్ అయితే. ప్రదీప్ అదే హౌస్లోకి వచ్చి చెప్పాడు. దాంతోపాటుగా biggboss స్క్రీన్ పైన కొన్ని యానిమల్స్ పిక్చర్స్ వేశారు. వాళ్ళకి వాటికి సంబంధించిన వాయిస్ని మిమిక్రీ చేయాలి కంటెస్టెంట్స్. ఇది చూడడానికి పెద్దగా ఎంటర్టైన్మెంట్ టాస్క్ లాగా ఏం అనిపించలేదు. కాకపోతే ప్రదీప్ హౌస్లోకి వచ్చి కంటెస్టెంట్స్తో ఫన్నీగా మాట్లాడేది, ఇమ్ము పైన వేసిన జోక్లు. ఒకప్పుడు హిమ్ముని హక్ చేసుకుంటే ప్రోగ్రామ్స్లో నాకు పొట్ట తగిలేది, ఇప్పుడు ఆ పొట్ట తగలట్లేదు. biggboss చాలా సిక్స్ ప్యాక్ని పెంచ్ పెంచేలా చేశారు ఇమాన్యుయల్కి, thank you అంటూ biggboss హౌస్లో అయితే ప్రదీప్ చెప్పాడు. ఇకపోతే శ్రీముఖి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. శ్రీముఖి ఎప్పుడు ఏ సీజన్లో వచ్చినా ఒకే స్టెప్తో హౌస్లోకి ఎంట్రీ ఇస్తుంది, మీరు గమనించండి. సీజన్ పాత సీజన్లో ఎయిట్లో వచ్చినప్పుడు కానీ ఇప్పుడు వచ్చినప్పుడు కానీ సేమ్ స్టెప్తో హౌస్లోకి వచ్చిందనమాట. ఇకపోతే శ్రీముఖి ఎక్కడుంటే అక్కడ నవ్వులు సరదా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆమె ఇచ్చే ఓపెన్ స్మైల్తో అందరి హార్ట్ మెల్ట్ అయిపోతుంది first of all. And comedy కూడా next level on time comedy చేస్తుంది. ఆమె యాంకరింగ్తో ఆమె చేసే కామెడీతోనే ఆమె హిట్ అయిందని చెప్పాలి. అయితే హౌస్లోకి వచ్చిన శ్రీముఖి ఒక స్కిట్ అయితే చేయించింది. ఈ స్కిట్ మాత్రం హైలైట్ అని చెప్పాలి. ఇక చిట్టిబాబు అంటే రామ్ చరణ్ క్యారెక్టర్ అనమాట. రామ్ చరణ్ చిట్టిబాబు క్యారెక్టర్లో చెవిటోడు కాబట్టి సో కా ఇప్పుడు కళ్యాణ్ కూడా చెవిటోడు అనమాట. భానుమతి క్యారెక్టర్లో తనూజ ఉంది. భానుమతికి వినిపిస్తుంది కానీ కళ్యాణ్కి వినిపించదు. ఈ గ్యాప్లో కళ్యాణ్ బాగానే కొంటెగానే బిహేవ్ చేశాడు. తనూజ నడుం గిల్లి, ఇక అక్కడ సినిమాలో రామ్ చరణ్ సమంత నడుం గిల్లుతాడు కదా, యాజ్ it is same అనమాట. గిల్లిన తర్వాత కేక్ తీసుకురావడానికి డెలివరీ బాయ్గా ఇమాన్యుయల్ చేస్తాడు. సో ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు మధ్య స్కిట్ అయితే బాగుంది కామెడీగా. కాకపోతే ఈ గ్యాప్లో కళ్యాణ్ ఆ చిట్టిబాబు క్యారెక్టర్లో చాలా ఎలివేషన్స్ వచ్చే క్యారెక్టర్స్ ఉన్నాయి, సీన్స్ ఉన్నాయి. కాకపోతే ఆ సీన్స్ ఏమి చేయకుండా ఆ నడుము గిల్లే సీన్ మాత్రం <laughs> హైలైట్గా పర్ఫామ్ చేసేసాడు. సో ఏదైతే ఏమైందిలే, ఆఖరి రోజులో అట్లీస్ట్ మన చిట్టిబాబు అదే కళ్యాణ్కి ఓ మంచి ఆఫర్ అయితే వచ్చింది.
అలా నడుము గిల్లిన తర్వాత ఇక కేక్ని అయితే రిసీవ్ చేసుకుంటాడు. అప్పుడు కూడా కళ్యాణ్కి ఏం అర్థం కాదు, ఎందుకంటే చెవిటోడు కదా, ఏం వినబడదనమాట. ఈమె కేక్ తెచ్చి మసాలా ఫ్లేవర్ కేక్ అని చెప్తాడు. అయినా సరే ఎర్ర ముఖం వేసుకొని చూస్తాడు. కానీ చిట్టిబాబు క్యారెక్టర్లో సూపర్గా అనిపించారనమాట తనూజ అలానే కళ్యాణ్. కళ్యాణ్ చెవిటోడుగా చేస్తే ఇలా ఉంది, గుడ్డోడుగా చేస్తే ఇంకెట్లా ఉంటుందో ఏమో. అసలు సూపర్గా చేశారనమాట. ఆ ప్రోమోలోనే చూసిన ఫైవ్ సెకండ్స్లోనే చాలా తెలియని హ్యాపీగా అనిపించింది. ఇక మండే నుంచి ఈ పేరుని మనం చూడలేము, మనం మిస్ అవుతాము, ఇమ్ము కామెడీ మిస్ అవుతాము, ఇదంతా కూడా ఎలా ఉంటారో వీళ్ళని కామన్గా ఇష్టపడే ఆడియన్స్ అనిపిస్తుంది. సో మీరు ఒకవేళ తనూజ కళ్యాణ్ ఇద్దరిని కామన్గా ఇష్టపడితే వీళ్ళు మండే నుంచి కనిపించరు కదా, మరి మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి. ఇకపోతే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీముఖి అలానే ప్రదీప్కి సంబంధించిన ప్రోమో అనమాట ఇది. వీళ్ళిద్దరు కూడా ఎంటర్టైన్మెంట్ బేస్డ్ టాస్క్లు అయితే చేశారు. మనకి ఈవినింగ్ నాగార్జున గారికి సంబంధించిన ప్రోమో అయితే వస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మనం మాట్లాడుకుందాం. కళ్యాణ్ అలానే తనుజ వీళ్ళిద్దరిలో ఒకరైతే ట్రోఫీ లిఫ్ట్ చేయబోతున్నారు. ఎవరు ఏంటి అన్నది ఇంకా ఫైనల్ క్లారిటీ రాలేదు. మరి ఎవరికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?